ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. నవంబర్ 15వ తేదీ శనివారం రోజు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ 15 ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన శనివారం రోజున ఏకాదశి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. దీంతో మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. నవంబర్ 15 శనివారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చెయ్యలేని వారు ఉదయం 9 గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అందంగా అలంకరించండి. వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వాటిల్లో తులసి ఒకటి. కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది. అలాగే కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ చెంబును మీ పూజ గదిలో పెట్టుకొని పూజను ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించాలి. పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఆ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకొని పసుపు గణపతి పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా చేసి 3 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 5 వత్తులతో వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చెయ్యాలి. ఇలా పిండి దీపాలు వెలిగించిన తరువాత దీపానికి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజున గులాబీ పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇక పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. లేదా అరటి పండ్లను అయినా సమర్పించవచ్చు. గోవిందనామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయాలి. లేదా ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి.
చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికలను స్వామివారికి చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారమైనట్లే. కోరినన్ని వరాలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాడు. పూజ పూర్తయిన తరువాత చివరిగా అక్షింతలను తలపైన వేసుకోవాలి. ఈ విధంగా ఉత్పన్న ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం 6 దాటిన తరువాత తలస్నానం చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. తరువాత పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విష్ణుదేవుడి భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు 2 మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చెయ్యలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకుని ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుడి ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. చాలా మంది ఇళ్లల్లో ఎల్లప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. తరువాత ఆ నిమ్మకాయను తీసి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఉత్పన్న ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తరువాత మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఉత్పన్న ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. అలాగే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. విష్ణుదేవుడి అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకొని మీ బీరువాలో పెడితే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పును తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.